నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. వార్తలు వాస్తవానికి స్వాగతం. ఈరోజు ముఖ్యమైన వార్తా పేపర్లో వచ్చినటువంటి వార్తలను ఒకసారి విశ్లేషిస్తే, జాబ్ క్యాలెండర్ సిద్ధం అని ఒక వార్త కనబడుతుంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెడతాం, రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభం, హైదరాబాద్కు రండి అవకాశాలు ఇస్తాం అని ఇంకొకటి వార్త కనబడుతుంది. తెలుగు రాజకీయాల్లో ఎన్టీఆర్ ఓ బ్రాండ్, కమ్మవారు మట్టిలోంచి బంగారం తీయగలరు. కమ్మ గ్లోబల్ సమ్మిట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నగరం అభివృద్ధి కోసం హైడ్రా వ్యవస్థ, గోపన్పల్లి ఫ్లైఓవర్ ప్రారంభం అని ఒక వార్త కనబడుతుంది. మరి హైదరాబాద్కు రెండు అవకాశాలు ఇస్తామంటే అందరికీ అవకాశం ఇవ్వాలి. ముఖ్యంగా ఏంటంటే గతంలో పనిచేసినటువంటి సీఎం కేసీఆర్ గారు, మాజీ సీఎం, ఆయన అవకాశాలు ఇస్తామని తెలంగాణ వారికి అవకాశం ఇవ్వాలి. ఇటు సినిమా వ్యవస్థలో కానీ, ఇంకా ఫిల్మ్ రంగంలో కానీ, కాంట్రాక్టర్ రంగంలో కానీ, పరి పారిశ్రామిక రంగంలో కానీ మొత్తం కూడా ఆంధ్ర పెట్టుబడిదారులకే ఎక్కువగా ఆయన అవకాశాలు ఇచ్చాడు. మరి ఈ రేవంత్ గారు కూడా మరి చంద్రబాబు శిష్యుడైన, మరి చంద్రబాబు చెప్పు చేతుల్లో ఉంటాడా అని మరి అనిపిస్తుంది. మరి కమ్మ గ్లోబల్ సమ్మిట్లో నిన్న పాల్గొంటున్న పాల్గొన్నట్టున్నాడు. సరే, ఏది ఏమైనా కానీ తెలంగాణ ప్రజలు ఆత్మగౌరవం కోసం అనేక పోరాటాలు చేసిండ్రు. మరి తెలంగాణ ఉద్యమకారులు, నిజమైన తెలంగాణ ఉద్యమకారులు మాత్రము అష్టకష్టాలు పడుతున్నారు. ఇప్పటి వరకు కూడా నిజమైన ఉద్యమకారుడు అయితే సీఎం కాలేదు. ఆయన కేసీఆర్ కూడా నిజమైన ఉద్యమకారుడు కాదు, రేవంత్ రెడ్డి కూడా నిజమైన ఉద్యమకారుడు కాదు. ఎందుకంటే తెలంగాణ సమస్యను గుర్తించి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి ఎవరైతే పోరాటం చేసినా వాళ్ళు నిజమైన ఉద్యమకారులు. తర్వాత వచ్చిన వాళ్ళు ఏంటంటే అవకాశవాదులు, గోడ మీద పిల్లులాగా ఉండి బలపడ్డాక అవకాశాల కోసం డబ్బులు సంపాదించుకోవడానికి, పదవులు సంపాదించుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉద్యమకారులు కారు. ఉద్యమకారులు నిజంగా ఉద్యమకారులు అయితే తెలంగాణ బాగుపడాలి, తెలంగాణ ప్రజలు బాగుపడాలి, ఉచిత విద్య ఇవ్వాలి, ఉచిత వైద్యం ఇవ్వాలి, ఉచిత న్యాయ వ్యవస్థను తయారు చేయాలి అనేటువంటి భావన ఉంటుంది. ఆ భావన ఇప్పుడు కనపడట్లేదు. విద్య, వైద్యం ప్రైవేట్ పరం చేసి ప్రజలను దోచుకుంటున్నారు. కాబట్టి మంచివాళ్ళు, నిజాయితీ పరులు రాజకీయాల్లోకి రావాలని కోరుకుందాం. తర్వాత ఇరవై ఐదున కేబినెట్ మీటింగ్ అని మరొక వార్త కనబడుతుంది.
అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం అధ్యక్షన క్యాబినెట్ మీటింగ్ అట. సరే, క్యాబినెట్ మీటింగ్ పెడితే మంచిదే. మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ప్రజలకు ఉపయోగపడేటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. పెట్టుబడిదారులకు, బడాబాబులకు ఉపయోగపడేటువంటి నిర్ణయాలు తీసుకుంటే కూడా ఏమాత్రం ఉపయోగకరం కాదు. మరొక వార్త, రైతులను మోసం చేసి క్షీరాభిషేకాల అని ఒక వార్త కనబడుతుంది. రాష్ట్రంలో రాహుల్, రేవంత్ దోపిడీ. జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి ఎక్కడ? పైరవీకారులకే సెక్రటేరియట్లకు ఎంట్రీ. ప్రజాపాలన కాదు, ముంచే పాలన. తెలంగాణ సెంటిమెంట్ను వాడుకొని వదిలేసినటువంటి కేసీఆర్, ఇది మాత్రం వాస్తవం. ఇందిరా పార్క్ వద్ద ధర్నాలో కిషన్ కిషన్ రెడ్డి అనే వార్త కనబడుతుంది. మరి నిజమే, రైతులను అయితే మోసం చేసిండు. ప్రభుత్వం వచ్చి ఇప్పటికి దాదాపుగా పది నెలలు దగ్గరకు వస్తుంది, తొమ్మిది తొమ్మిది పది నెలలు దగ్గరకు వస్తుంది. మరి రైతులకు చేయాల్సినటువంటి ఇంకా చేయలేదు. రైతులకు కాదు, నిరుద్యోగులకు, ఉద్యమకారులకు, ముఖ్యంగా ఏంటంటే ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తా అన్నారు. రెండు వందల యాభై కాదు నాయన, వంద గజాల నెయ్యి పుణ్యం కట్టుకో. తెలంగాణ ఉద్యమకారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏ ఉద్యోగం ఉపాధి లేక అష్టకష్టాలు పడుతున్నారు. కేసీఆర్ ఉద్యమకారులను వాడుకున్నాడు, వదిలేసాడు. రేవంత్ ఉద్యమకారులను వాడుకున్నాడు, వదిలేస్తున్నాడు. ఈ నాయకులు ఏంటంటే స్వార్థపరులు రాజకీయాలకు రావడం వల్ల ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. నిజ ప్రజలు కూడా నిజాయితీ పరులకు పట్టం కట్టాలి. ఈ జబర్దస్త్ మాటలు మాట్లాడేటోళ్ళు, జబర్దస్త్ కామెడీ మాటలు మాట్లాడేటోళ్ళను, ప్రాస యాస సాయంత్రం సీసా వేసేటువంటి మాటలు మాట్లాడేటోళ్ళను దూరం పెట్టాలి. రాజకీయాల్లో ఎట్టి పరిస్థితుల్లో నిజాయితీ పరులను గెలిపించుకోవాలి. ఈ డబ్బు ఆశ చూపి ఓట్లు అడిగేటువంటి నాయకుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే విద్యా రంగం, వైద్య రంగం, న్యాయ వ్యవస్థ, ఈ మూడు రంగాలు చాలా పటిష్టంగా ఉండాలి. అవి ఉచితంగా అందాలి. ఈ మూడింటిని ఉచితంగా అందించేటువంటి నాయకులను మనం గెలిపించుకోవాలి. అప్పుడు వ్యవస్థ బాగుపడుతుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. తర్వాత వార్త, అసెంబ్లీ సెషన్లోని కొత్త ఆర్ఓఆర్ కసరత్తు చేస్తున్న అధికార యంత్రాంగం అని కనబడుతుంది. మరి చూడాలి ఎట్లా ఉంటుందో. మరి యంత్రాంగం, కొత్త యంత్రాంగం అంటున్నారు. సరే చూద్దాం మరి ఎలా ఉంటుందో. తర్వాత వార్త, కోర్టుకు రావాల్సిందే ఎవరు? ఫోన్ ట్యాపింగ్ కేసులో వర్చువల్గా హాజరు కుదరదు. ప్రభాకర్రావు విజ్ఞప్తిని తిరస్కరించిన నాంపల్లి కోర్టు. దొరకని శ్రవణ్ రావు ఆచూకీ విదేశాలకు వెళ్లే యోచనలో దర్యాప్తు బృందం. ఎస్ఐబి మాజీ చీఫ్కు అరెస్ట్ వారెంట్. ఫోన్ ట్యాపింగ్ కేసులో అప్పుడు సీరియల్ డ్రామా లాగా, సీరియల్ డ్రామా సీరియల్లో ఎట్లయితే డ్రామాలు వచ్చినాయో అలా వచ్చేసినాయి ప్రతిరోజు. ఇప్పుడు ఏంది మరుగున పడిపోయింది. ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది దేశద్రోహం, ప్రజాద్రోహం. అది ఎవరు చేసినా సరే ప్రజా హక్కుల ఉల్లంఘన కిందకి వస్తుంది. అతిపెద్ద నేరం. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసును చేసినటువంటి నిందితులను, రాజకీయ నాయకులను అరెస్ట్ చేయాలి. వాళ్ళపైన జీవితకాల నిషేధం విధించాలి. వాళ్ళు దోచుకున్నటువంటి డబ్బును మొత్తం రికవరీ చేయాలి. చాలా పెద్ద కేసు ఇది, కానీ దాన్ని మరుగున పడేటట్టు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. సిబిఐకి అప్పగించాలి. ఫోన్ ట్యాపింగ్ కేసు అనేటువంటిది సిబిఎం సిబిఐకి అప్పగిస్తే నిజ నిజాలు అనేటువంటి నిగ్గు తెలుస్తాయి. సమాజంలో దొంగలు ఏ విధంగా పెరిగిపోతున్నారు అనేది ఒక ట్యా ఫోన్ ట్యాపింగ్ కేసుకు పెద్ద నిదర్శనం. చాలా తెలివైన దొంగలు తెలివిగా సమాజాన్ని చిన్నాభిన్నం చేస్తూ, బంధాలను చిన్నాభిన్నం చేస్తూ, మానవ సంబంధాలను నాశనం చేస్తూ, డబ్బును సంపాదించడము, బ్లాక్మెయిల్ చేయడము, రాజ్యాధికారం అంటే అధికారం తన స్వార్థం కోసం అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసము ఈ ఫోన్ ట్యాపింగ్ను బాగా వాడుకున్నారు. దీంట్లో ప్రథమ ముద్దాయి రాజకీయ నాయకులే. వారిని నిగ్గు తేల్చాలని, నిలబెట్టాలి, బోన్లో నిలబెట్టాలి, అత్యంత కఠినంగా శిక్షించాలి. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. తర్వాత వార్త, భయపెట్టి ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. ఇది ఒక కామెడీ. ఇంతకుముందు బీఆర్ఎస్ లీడర్లు ఏం చేసిండు, కేసీఆర్ ఏం చేసిండు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనలేదా? నువ్వు చేస్తే తప్పు కాదు, వేరే వాళ్ళు చేస్తే తప్ప. నువ్వు నేర్పిన విద్యనే కదా. ఇంకా అనడానికి కూడా కొంచెమన్నా ఉండాలి, నీతి నియమాలు పాటించాలి. అందుకనే నైతిక విలువలు, నీతి నియమాలు ఉన్నటువంటి వ్యక్తులను మనము నాయకులకే ఎన్నుకోవాలి. రేపు కాబోయే నాయకుని అంటే సీఎం, ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా నిజాయితీపరులను, కొంచెం నీతి నియమాలు ఉన్నటువంటి వ్యక్తులను ఎన్నుకుంటేనే బాగుంటుంది. ఈ కుటుంబ పార్టీలు ఏవైతే రాజకీయాలు చేస్తున్నారో భ్రష్టు పట్టిస్తున్నారు, ఈ రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు.
కుటుంబ పార్టీలు ఎక్కడ ఉంటే అక్కడ అవినీతి, ఉగ్రవాదం, సామాజిక దోపిడీ ఉంటుంది. ఇది వాస్తవం. కాబట్టి కుటుంబ పార్టీలు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఓడించండి. మనకు పనికిరావు. మన ప్రజాస్వామ్యం రాచరికం కాదు. కుటుంబ పార్టీలు ఉన్నాయంటే అక్కడ రాచరికం నడుస్తుందని అర్థం. అక్కడ ఎలాంటి అరాచకాలకైనా పాల్పడతారు, డబ్బును దోచుకుంటారు, ప్రజాధనాన్ని దోచుకోవడమే వాళ్ళ పరమావధిగా భావిస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి, కుటుంబ పార్టీలు ఎక్కడున్నా సరే అంతం చేయండి. రుణమాఫీపై ఆందోళన వద్దు అని మన మినిస్టర్ గారు అంటున్నారు. కావాలనే కొందరు రాజకీయం చేస్తున్నారని చెప్తున్నారు. చేయండి, నువ్వు రుణమాఫీ చేస్తా అంటే ఎవరు వద్దు అంటున్నారు. కానీ రుణమాఫీ కంటే ముందుగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఉచితాలను రుణమాఫీలని పరమావధిగా పెట్టుకోవద్దు. ప్రజలకు కావాల్సింది నాణ్యమైన ఉచిత విద్య, నాణ్యమైన వైద్యము, నాణ్యమైన న్యాయ సేవలు. అన్యాయం జరుగుతుంది అంటే వాళ్ళకు న్యాయం చేయాలి. ఉన్నతంగా సమాజం ఉన్నతంగా ఎదగాలంటే నాణ్యమైన విద్య ఉండాలి, వైద్యం కూడా ఉండాలి. సరే, వీళ్ళు అనేది అంటే ప్రతిపక్షాలు అంటున్నాయా అని కాదు, చేయండి. మంచి మంచి సేవలు చేస్తే ప్రజలు మిమ్మల్ని అధికారంలో కూర్చుండబెడతారు. సరే, చూద్దాం ఏ విధంగా. మరొక వార్త, మద్యం తాగించి లైంగిక దాడి, కారులో తీసుకెళ్లి ఇద్దరు మహిళా కూలీలపై అఘాయిత్యం. నాగర్ కర్నూలు జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి, పోలీసుల అదుపులో ఇద్దరు నిందితులు, వివరాలు వెల్లడించిన ఎస్పీ శ్రీనివాసులు. చూడండి సమాజం ఎటు పోతుందో. మహిళకు మద్యం తాపించి లైంగిక దాడి చేస్తున్నారంటే, అంటే ఈ చట్టాలు ఎంత భ్రష్టు పట్టిపోయినాయి అంటే, ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేటువంటి చట్టము అత్యంత పనికిమాలిన చట్టం. లంగలకు దొంగలకు మంచి అనుకూలంగా ఉన్నది అది. అంటే ఈ రాజకీయ నాయకులు వాళ్ళకు అనుకూలమైనటువంటి చట్టాలు తీసుకొస్తారు అంటే ఇదే నిదర్శనం ఫ్రెండ్లీ పోలీసింగ్ చట్టం. వాడు లంగ పని చేసినా సార్ అని కూర్చుండబెట్టాలి, వానికి రాచ రాచమర్యాదలు చేయాలి. జైల్లో కూడా అత్తగారింటికి పోతే ఎట్లాంటి సేవలు చేస్తారో అట్లా మూడు పూటలు తిండి, మంచి బిందాస్ సేవలు, లగ్జరీ లైఫ్ అవి అట్లా ఉన్నాయి. మన చట్టాలు భ్రష్టు పట్టిపోయినాయి. చట్టాలను మార్చాలి. లైంగిక దాడి చేసినప్పుడు షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఇవ్వాలి. బహిరంగ శిక్షలు విధిస్తేనే రేపు భయం ఉంటుంది, ఇంకొకరు చేయరు. ఆ దిశగా చట్టాలు తయారు చేయండి. చేత కాకపోతే పక్కకు దిగండి రాజకీయ నాయకులారా. మీకే మేము చెప్తున్నాం. మేము తెలంగాణ కోసము ఎన్నో ఉద్యమాలు చేసినాం, చాలా నష్టపోయినాం.
ఇలాంటి సమాజం మాకు వద్దు. చీడ సమాజంలో చీడ పురుగులు ఉన్నారు. ఆ చీడ పురుగులను ఏరేయడానికి పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి, చట్టాలను కఠినంగా తయారు చేయాలి, బహిరంగ శిక్షలు విధించాలి. తప్పేం లేదు. తప్పు చేసేవాడికి భయం ఉంటుందండి. మంచి వాళ్ళకు, ధర్మాత్మలకు, నీతివంతులకు ఎందుకు భయం ఉంటుంది? తప్పు చేయాలంటే భయపడాలి. సో బహిరంగ శిక్షలు విధిస్తేనే ఇలాంటి నేరాలు అదుపులో ఉంటాయి. సౌదీ, దుబాయ్ చూసుకోండి, బహిరంగ శిక్షలు ఉండడం వల్ల అక్కడ నేరాల శాతం తక్కువ ఉంటుంది. మన దగ్గర నూట నలభై కోట్లల్లా ఎప్పటికొకటి చేస్తూనే ఉంటారు. సో బహిరంగ శిక్షలు తీ విధించేటువంటి చట్టం తీసుకొస్తేనే మంచిది. యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ రాజీనామా అని మరొక వార్త కనబడుతుంది, చూడాలి. తర్వాత కులగణన వివరాలు బయటపెట్టద్దు, దానివల్ల సమాజం చీలిపోయే ప్రమాదం. ముసాయిదా సిద్ధమయ్యాకే యూసీసీపై నిర్ణయం, కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ కీలక వ్యాఖ్యలు. కులగణన కంటే పేదరిక గణన చేయాలి. పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ధనవంతులు ఎంతమంది ఉన్నారు, పేదవాళ్ళకి ఏం చేయాలి, ధనవంతులకు ఏం చేయాలి. ఈ సమాజంలో రెండే రెండు వర్గాలు ఉన్నాయి, డబ్బున్న వర్గం, డబ్బు లేని వర్గం. డబ్బున్నోడు లగ్జరీగా బతుకుతున్నాడు. అన్ని కులాల్లో ధనవంతులు ఉన్నారు, పేదోళ్ళు ఉన్నారు. అన్ని మతాల్లో ధనవంతులు ఉన్నారు, పేదోళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ సమాజం రెండే రెండు కులాలు ఉన్నాయి, రెండే రెండు మతాలు ఉన్నాయి. అది డబ్బున్న కులము, డబ్బు లేని కులము, డబ్బున్న మతము, డబ్బు లేని మతం. ఇదే డబ్బున్న వర్గము, డబ్బు లేని వర్గం, రెండే వర్గాలు ఉన్నాయి. దీని ఆధారంగా ఆర్థిక ప్రాతిపదికన కూడా రిజర్వేషన్లు ఇస్తే చాలా మంచిది. ఈ పేదరికం ఆధారంగా పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, పేదరికం లేని భారతదేశం కావాలి, పేదరికం లేని తెలంగాణ కావాలి, పేదరికం లేని సమాజం కావాలి, అది చేయాలి. వీళ్ళ స్వార్థం కోసం, ఓట్ల రాజకీయాల కోసం, ఈ కుటుంబ రాజకీయాల కోసం ఈ కులగణన అనేటువంటిది ఇంకేదో వీళ్ళ సమాజాన్ని విడగొట్టేటువంటి చర్యలు అయితే తీసుకుంటున్నారు. దానికంటే ముందు భూమి లేని పేదలు ఎంతమంది ఉన్నారు, భూమి లేని పేదలకు భూములు పంచండి, పేదరికంతో బాధపడే వారికి సహాయం చేయండి, పేదరికం లేని సమాజాన్ని నిర్మించండి. అది చేయాలి. కానీ పిచ్చి పిచ్చి పనులు, పనికిరాని పనులు చేస్తూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు ఈ రాజకీయ నాయకులు. సరే, మంచి సమాజం రావాలని మనం అందరం కూడా కోరుకుందాం. మరొక వార్త, ఆరుగురు ఐఏఎస్లు బదిలీ, ఉత్తర్వులు జారీ చేసిన చీఫ్ సెక్రటరీ అని వార్త కనబడుతుంది. ట్రాన్స్పోర్ట్ హౌసింగ్ స్పెషల్ సిఎస్గా Vikas Raj, revenue special secretary Harish అని వార్త కనబడుతుంది. చూద్దాం మరి ఐఏఎస్లను ఆరుగురు ఐఏఎస్లను బదిలీ చేసినట్టుగా ఇక్కడ కనబడుతుంది. సరే, మంచి వాళ్ళకు మంచి పోస్టింగ్లు ఇవ్వాలి, పని చేసే వారికి సీనియారిటీ కాకుండా సిన్సియారిటీకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ప్రోత్సహించాలి. ప్రజలకు మెరుగైన సేవలను అందించేటువంటి వారికి ప్రధాన ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలని మనం కోరుకుందాం. వచ్చింది వచ్చినట్టే మేడిగడ్డ డ్యామేజ్ మేడిగడ్డ డ్యామేజ్తో నీరంతా సముద్రం పాలు. నిజమే, ఇది మేడిగడ్డ దగ్గర కట్టాల్సినటువంటి అంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఇంతకుముందు మొదటగా ఎక్కడైతే నిర్ణయించారో అక్కడ కట్టకుండా కాళేశ్వరం దగ్గర కట్టడం వల్ల చాలా డ్యామేజ్ జరిగింది. వచ్చిన నీళ్ళు వచ్చినట్టు అంటే వర్షం నీళ్ళు వచ్చినట్టు వచ్చినట్టు కిందికి వెళ్ళిపోతున్నాయి. ఇది పంపింగ్ చేసినా ఇది పంపింగ్ చేసి పైకి ఎత్తి పోసినా మళ్ళీ అవి సముద్రం పాలవుతున్నాయి. ఇది నిరర్ధకమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు. దీని మీద ఇంతవరకు అరెస్ట్ చేయలే. కాంగ్రెస్ రాగానే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మేము నిర్ణయం తీసుకుంటాము, అవినీతిని అంతం చేస్తామన్నారు, అవినీతి పరులను శిక్షిస్తామన్నారు. ఇంతవరకు ఏమీ చేయలేదు. కొండందవి ఎలుకను పట్టినట్టు అయిపోయింది. ఎలుక తోకను కూడా పట్టలేదు వీళ్ళు. కేసీఆర్ కేటీఆర్ ఉచిత సలహాలు అవసరం లేదనే మరొక వార్త కనబడుతుంది. వీళ్ళకు ఉచిత సలహాలు అవసరం లేదు, మీకు కూడా అవసరం లేదు, ప్రజలకు కూడా ఉచిత సలహాలు అవసరం లేదు. కానీ మంచి చేయండి. మీదొక కుటుంబ పార్టీ, ఆయనదొక కుటుంబ పార్టీ, అందరు ఈ రెండు కుటుంబ పార్టీలే. ప్రజలకు ఉపయోగపడే పనులు ఇద్దరు చేయండి. సరే, ఇవ్వండి ఫ్రెండ్స్ ఈరోజు ముఖ్యమైన వార్తలను మరి వాస్తవాలను విశ్లేషించడం. రేపు మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.